శేఖరన్న గారు, మీరు చేసే ఈ కులగణన, సమగ్ర కులగణన చేసిన పోరాటాలకు మా రాష్ట్రంలో ఉన్న సగర సంఘం అంతా కూడా మీకు మద్దతు ఉంటుందని చెప్పి ప్రకటించినందుకు వారికి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరియు ఇంకొక ఇద్దరు ముఖ్య వ్యక్తులే ఉన్నారు. మొదటిగా గౌడ సంఘాల జేఏసీ చైర్మన్, బీసీ కుల సంఘాల జేఏసీ రాష్ట్ర నాయకులైన బలగొని బాలరాజు గౌడ్ గారిని తక్కువ సమయంలో మాట్లాడాల్సిన కోరుతున్నాను, తక్కువ టైంలో.
సమగ్ర కుల సాధన యాత్రకు కామారెడ్డి నుంచి ప్రారంభించి నిజామాబాద్ మరియు వరంగల్ జిల్లాకు వచ్చినాము. వచ్చిన సందర్భంగా ఇది ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న వేణుగోపాల్ గౌడ్ గారికి మరియు వేదిక ముందున్న అన్నదమ్ములు మరియు అక్క చెల్లెళ్ళకు కూడా నమస్కారం. ఎందుకంటే బీసీలు అంటే ఐక్యత లేదని అందరూ మనల్ని విమర్శిస్తూ ఉంటారు. అయినా కూడా ఇంతమంది వచ్చారు. భోజనం టైం అవుతుంది కాబట్టి రెండే నిమిషాలు చెప్తా. సోనియా గాంధీ గారు మాటిచ్చి తెలంగాణ ఇచ్చిర్రు. రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రల మేమందరం వెళ్తే కులగణన, సమగ్ర కులగణన చేస్తామని మాటిచ్చిర్రు. దానికి రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉండాలి. కట్టుబడి లేకపోతే మా జాజుల సీనన్న సారథ్యంలో తెలంగాణ రాష్ట్రం నలుమూలలు తిరిగి మన బలహీన వర్గాలందరినీ ఐకమత్యం చేసి, జాగృతి చేసి, మన కుల సాధన సాధించే దిశగా చట్ట సభలలో కూడా మన రిజర్వేషన్ మనం సాధించే చర్యగా గట్టిగా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే బీజేపీ పార్టీ ఏమో బీసీ ముఖ్యమంత్రి అని ప్రకటించింది, కానీ కులగణనకు మనకు సహకరించడం లేదు. కాంగ్రెస్ పార్టీ చేస్తా అని మాటిచ్చింది కాబట్టి మనం అది సాధించే దిశగా ఐకమత్యంగా ఉండి గట్టిగా మనం పోరాటం చేసి సాధించుకోవాలి. ఇక లేకుంటే తిండి టైం అయిందని అందరు కిందికి వెళ్ళిపోయి మా జాజుల సీనన్న సారథ్యంలో మేము పొద్దున లేచి ఉదయం 5 గంటల నుంచి రెడీ అయ్యి వరంగల్లో మన సర్దార్ సర్వాయి పాపన్న అడ్డా, మన జయశంకర్ గారి జిల్లా కాబట్టి అందరూ చైతన్యవంతులే కాబట్టి మనం దానికి మద్దతు తెలుపుతారు మన యూత్ అందరూ. కాబట్టి మనము పోరాటం ఇక్కడి నుంచే గట్టిగా చేయాలని వచ్చినాము. కానీ తొందరగా మనం అందరం ఐకమత్యమై ఈ కుల సాధన గురించి మనం ప్రత్యేకంగా చర్య తీసుకోవాలి. మా జాజుల సీనన్నను సారథ్యాన్ని గట్టిగా సమర్థించి పోరాటం చేయాలని వేదిక ద్వారా పిలుపునిస్తున్నాం.
Thank you Balanna గారు. ఇద్దరు.